పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. భీమవరం సార్ విశాఖ ఆస్తులకు ఎసరు. విశాఖ వీఎంఆర్డీఏ, జీవీఎంసీ, స్మార్ట్ సిటీ సొమ్మంతా స్వాహా. వంద కోట్ల ఆస్తికి ఏకైక పెద్ద భీమవరం సహాని. టెండర్లు లేకుండానే మొత్తం కొట్టేసిన మహాగణుడు. ఇప్పటికే కోట్ల రూపాయలు స్వాహా చేసిన సహానీ సంస్థలు. అత్త సొమ్ము అల్లుడు దానం చేశాడని గతంలో ఒక సామెత. అలాంటి ఆ సామెత సరిగ్గా ఇప్పుడు విశాఖలోని వీఎంఆర్డీఏకు వీఎంఆర్డీఏ ఆస్తులని దానం చేస్తున్న సహానికి సరిపోతుంది. ఎందుకంటే ప్రభుత్వ ఆస్తిని వీఎంఆర్డీఏ నేరుగా ఒక ఊరు పేరు తెలియని అది టెండర్లు పిలువబోని సంస్థకు దారాదత్తం చేసింది. దీంతో సహాని సంస్థ తానే మొత్తం అన్నట్లుగా ఏకఛత్రాధిపత్యంగా మొత్తం వీఎంఆర్డీఏ ఆస్తిని అనుభవిస్తుంది. అంతేకాదు, ప్రభుత్వానికి అంటే వీఎంఆర్డీఏ జీవీఎంసీలకు ఇవ్వాల్సిన కనీస అద్దె మొత్తాన్ని కూడా ఇవ్వకుండా యాగి చేస్తుందట. అసలు ప్రభుత్వ వ్యవస్థ ఏదైనా ఇలా టెండర్లు లేకుండా ఒక వ్యక్తికి ఉడిగం చేస్తుంది. ఒక సంస్థకు ఇష్టం వచ్చినట్లు ఒక వంద కోట్ల ఆస్తులు ఎలా కట్టబెడుతుంది? అసలు అద్దె కూడా ఇవ్వకుండా ఇన్నాళ్ళు భరించి మరోసారి ఎందుకు ఉత్సుకత చూపిస్తుంది? అసలు వీఎంఆర్డీఏ జీవీఎంసీకి ఎంత ప్రేమ ఎందుకు? కట్ చేస్తే విశాఖ వీఎంఆర్డీఏ స్పోర్ట్స్ ఎరెనాకు ఎప్పుడైనా వెళ్ళారా? అక్కడ గేటు దగ్గరికి వెళ్తేనే భయపడే వాళ్ళు చాలామంది. అక్కడ రేట్లు చూసి భయపడిపోయే వాళ్ళు ఇంకెందరో. ఆఖరికి జీవీఎంసీ వీఎంఆర్డీఏ అధికారులు కూడా అక్కడ స్పోర్ట్స్ టారిఫ్లు చూసి భయపడిపోతారు. ఇప్పటికీ అక్కడి సామాన్య క్రీడాకారులు అడుగుపెట్టలేరు. ఎందుకంటే అక్కడంత కాస్ట్లీ వ్యవహారం. ఒక స్పోర్ట్స్ ఆడాలంటే కనీసం ఒక గంటకు రెండు వేల రూపాయల నోటు ఇచ్చేయాలి. మరి అలాంటి చోటికి సామాన్య క్రీడాకారులు, విద్యార్థులు వెళ్ళగలరా? ఖచ్చితంగా వెళ్ళలేరు. పోనీ ఇదంతా కూడా పూర్తిగా ప్రైవేట్ సంస్థ కాదు, అంతా కూడా వీఎంఆర్డీఏ జీవీఎంసీ కంట్రోల్. ఇక వీఎంఆర్డీఏ జీవీఎంసీకి ఒక్క రూపాయి కూడా ఆదాయం రాదు, అంతా సహానిమయం. ఆ భీమవరం సహానికే మొత్తం డబ్బంతా పోతుంది. కానీ అందులో ఒక చిల్లి గవ్వ అంటే ఒక రూపాయి కూడా విశాఖలోని వీఎంఆర్డీఏ జీవీఎంసీకి అందబోదు. అంటే ఆయన ఎంత సంపాదించుకున్నాడో చెప్పాల్సిందే కదా. అందుకే సహాని సంపాదన కోసం ఇవాళ అక్షర శిల్పంలో రాసేసుకుందాం.
వీఎంఆర్డీఏ స్పోర్ట్స్ ఏరియానాపై వీఎంఆర్డీఏ అధికారులు కానీ చైర్మన్ కానీ ఎటువంటి బాధ్యత లేనట్లు కనిపిస్తుందట. అక్షర శిల్పం గతంలో రెండు కథనాలు ఇవ్వడం, ఇచ్చిన ప్రకారం వీఎంఆర్డీఎస్ చైర్మన్ ప్రణవ్ గోపాల్ కథనానికి స్పందిస్తూ అధికారుల నుండి వివరణ తీసుకుంటారని తెలియజేయడం అయిపోయిన వృత్తాంతం. కానీ ఈ సహాని ఎక్కడి నుంచి స్పోర్ట్స్ ఎరీనా హెడ్గా ఎంటర్ అయ్యారు? అసలు ఈ సహాని ఎవరు? ఈ స్పోర్ట్స్ ఎరీనాలో నడిపించడానికి వీఎంఆర్డీఏ అధికారులు, జీవీఎంసీ కానీ ఎవరూ దొరకలేదా? నూట ఇరవై ఐదు కోట్లు పెట్టుబడి పెట్టిన ఇంత పెద్ద ప్రాజెక్టుకు ఇతనే ఎలా చేజిక్కించుకున్నాడు? అసలు ఇందులో జరుగుతున్న గేమ్స్కి ఇంత భారీ మొత్తం వసూలు చేస్తుంటే అధికారులు ఏం చేస్తున్నారు? అసలు స్పోర్ట్స్ ఎరీనానే కాదు, ఎటువంటి టెండర్ వేయాలన్నా ముందుగా వీఎంఆర్డీఏ నోటిఫికేషన్ ఇచ్చి టెండర్కు ఒక సమయం ఇచ్చి ఓపెన్ టెండర్కు పిలుస్తారు. ఇవి ఏవీ పాటించకుండా ఈ సహానికి స్పోర్ట్స్ ఏరీనా సింగిల్గా ఎలా అప్పచెప్పారనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. అధికారులు కూడా ఇలాగే ఆశ్చర్యపోతున్నారు. ఈ సహాయాన్ని వెనక ఈ కథంతా ఎవరు నడిపించారనేది ముందుగా తెలియాల్సి ఉంది. వీఎంఆర్డీఏ స్పోర్ట్స్ ఎరీనా ఆస్తి విలువ వంద కోట్లయితే జీవీఎంసీ స్మార్ట్ సిటీ నుంచి ఇరవై ఐదు కోట్లు పెట్టుబడి పెట్టి నూట ఇరవై ఐదు కోట్లు అప్పనంగా సహానికి అప్పచెప్పడంతో ఎవరి పాత్ర ఎంత అనేది ఇటు విజిలెన్స్, ఇటు ప్రభుత్వ ఏజెన్సీలు, అటు విచారణ సంస్థల నుంచి పూర్తిగా దృష్టి సారించారు. అప్పుడే అసలు రంగు బయటపడుతుంది. ప్రభుత్వం ఎటువంటి వర్క్ చేయాలన్నా, కనీసం ఒక షాప్ అద్దెకి ఇవ్వాలన్నా టెండర్ వేసి అది కూడా బహిరంగ వేల ప్రక్రియ ద్వారా జరుగుతుంది. ఈ విషయం అటు వీఎంఆర్డీఏ, ఇటు జీవీఎంసీ అధికారులకు కానీ తెలియని విషయం కాదు. ఇలా చేయాలని తెలిసి కూడా ఆ ఒక్క వ్యక్తికి స్పోర్ట్స్ ఏరైనా దారదత్తం చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇదే కాకుండా జీవీఎంసీ పరిధిలోని స్విమ్మింగ్ పూల్ కూడా అప్పచెప్పారు. అసలు ఎటువంటి ప్రభుత్వ ఆస్తులను అప్పగింతలు జరగాలన్నా టెండర్ ఉంటుందన్న విషయం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి అధికారికి తెలిసిన విషయం. ఓపెన్ టెండర్ల వల్ల ఎంతో మంది దీనిని నడపడానికి పోటీపడి టెండర్ పాడుకుంటారు. అలాగే సదరు ఆర్గనైజేషన్ కూడా మంచి అమౌంట్ వస్తుంది. అసలు స్పోర్ట్స్ ఏరైనా విషయంలో అది జరగలేదు. కేవలం ఒక అనామక కంపెనీని ఎన్నుకొని ఆ కంపెనీకి చక్కగా అన్ని ఇచ్చేశారు. సదరు సహాని సంస్థ తన స్వార్థానికే తప్ప ప్రజా ప్రయోజనానికి అసలు ఉపయోగపడలేదనేది నిర్విధాంశ అంశం. ఇక వీఎంఆర్డీఏ ప్రధాన స్పోర్ట్స్ ఏరియా నడిపించే వ్యక్తి స్పోర్ట్స్ ఏరియాలో ఉండాలి. ఎందుకంటే ఎనిమిది రకాల గేమ్స్ నేర్పాల్సిన వ్యక్తి ఇక్కడ ఉండాల్సిందే. కానీ ఆయన భీమవరంలో కూర్చొని నడిపిస్తున్నాడు. ఇక్కడ ఎంప్లాయీస్ని పెట్టుకొని నడిపించడం ఎంతవరకు కరెక్ట్? అది వీఎంఆర్డీఏ ఆలోచించాలి. ఆయనకు స్పోర్ట్స్ మెన్ అయితే, ఆయనకు ఒక గోల్ ఉంటే, ఆయన భీమవరంలో కూర్చొని ఉంటే ఇక ఇంత స్పోర్ట్స్ ఏరైనా ఎలా నడిపి నేర్పిస్తాడు? సరేనండి, మరి పర్సనల్గా తీసుకోం. కేవలం ఆయన గురించి మాకు ఆ ప్రేమ లేదు, వ్యతిరేకత లేదు, ఇంతకు ముందే చెప్పేశాం. అయితే అసలు వీఎంఆర్డీఏ, జీవీఎంసీ సామాన్య మానవుడికి అందుబాటులో ఉండాల్సిన రేట్లు లేకుండా ఎనిమిది రకాల గేమ్స్కు సంబంధించి రేట్లు చూస్తే మీరు కళ్ళు తిరిగి పడిపోవడం గ్యారంటీ. ఎక్కడ కూడా ఇంత భారీ స్థాయిలో రేట్లుండవు. సామాన్య మానవుడికి గేమ్స్ నేర్చుకోవాలనే తాపత్రయం ఉంటుంది. ఈ స్పోర్ట్స్లోకి సామాన్య మధ్యతరగతి వాడు ఎవరు కూడా ఎంటర్ అవ్వడానికి కూడా అవకాశం ఉండదు. ఇది సరికాదు అంటే అక్షర శిల్పం చెప్పిన ప్రకారం ఒకసారి ఆ స్పోర్ట్స్కి సామాన్య ఎంప్లాయీ కూడా వారి పిల్లల్ని లోపలికి తీసుకెళ్లాలి. కానీ ఆ ఆలోచన కూడా రాదు. ఎందుకంటే ఆ టారిఫ్ అక్షర శిల్పం మీ ముందుకు తెస్తుంది. మరి మీరే పరిశీలించాలి. ప్రతి గేమ్స్కు గంట కింద అని కూడా తీసుకోవడం, ఇక్కడ వచ్చి ఆడేవారు అక్షర శిల్పంకి చెప్పడం, ఇక ఇలాంటి ఎవిడెన్స్లు అన్నీ మా దగ్గర చాలానే ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ స్పోర్ట్స్ ఏదైనా నే చేరుకోవాలి అంటే, నేర్చుకోవాలంటే సామాన్య మానవుడికి సరిపోదు. అలాగని ప్రభుత్వానికి మొత్తం డబ్బులు వెళ్తున్నాయంటే ఇది అస్సలు జరగడం లేదు. ఇలాంటి సందర్భంలో మేమెందుకు ఊరుకోవాలని ఈ వార్త రాశాం. ఇక కొంతమంది అధికారులైతే మా పిల్లల్ని చేర్పించేందుకు వెళ్తే ఆ టారిఫ్ చూసి వెనుదిరిగారట. అసలు సామాన్య ఆటగాడు ఆ డోరు ముట్టుకుంటే షాకేనట. మరి అంతమంది వ్యతిరేకిస్తున్న ఈ స్పోర్ట్స్ ఏరినాకు ఎందుకు ఇంత ప్రేమగా చూసుకుంటుందో వీఎంఆర్డీఏ, జీవీఎంసీకే తెలియాలి. ఇకపై వార్తలు రాకుండా ఉండాలంటే యాక్షన్ తీసుకోండి, లేదా ఇంకా ఇలాంటి వార్తలు వస్తూనే ఉంటాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.